Welcome to my channel Noora kitchen. చూడండి, చేపల కూర చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది ఈ చేపల కూర. రైస్ రోటీ లేకైనా, కలర్ రైస్ లేకైనా, సంగటి లేకైనా చాలా బాగుంటుంది ఈ చేపల కూర. తయారీ విధానం చూద్దాం. మీడియం సైజుగా తరుక్కున్న కొబ్బరి ముక్కలు చూడండి, ఇలా కట్ చేసుకోవాలి. అల్లం ముక్కలు, సోపు, చెక్క, లవంగాలు, యాలకులు, గసగసాలు, లైట్గా వేయించిన శనగ్గింజలు, మెంతులు, తెల్లగడ్డ ప్యాయలు, జీలకర్ర, ఎర్రగడ్డ ముక్కలు, ఇవన్నీ వేసి చేసుకుంటే చాలా బాగుంటుంది చేపల కూర. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ చేపల కూర తయారీ విధానం చూద్దాం. చూడండి, మిక్సీ జార్ తీసుకోవాలి. మిక్సీ జార్లో కొబ్బరి, గసగసాలు, సోపు, చెక్క, లవంగ, యాలకులు కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా శనగ్గింజలు, అల్లము, తెల్లగడ్డపాయలు, ఎర్రగడ్డలు వేసి కచ్చాపచ్చాగా ఇలా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. కచ్చాపచ్చాగా చింతపండు నానబెట్టుకొని ఇలా కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకొని దాంట్లో చింతపండు వేసి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇలా కొన్ని నీళ్ళు యాడ్ చేసి ఇలా పేస్ట్ చేసుకొని బౌల్లో వేసుకోవాలి. టమోటా ముక్కలు మిక్సీ జార్లో వేసి మెత్తగా ఇలా పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఒక బౌల్ పెట్టి ఆయిల్ వేసుకోవాలి. మంట లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఎర్రగడ్డ ముక్కలు, తర్వాత గింజలు వేసుకోవాలి. కాస్త కలర్ చేంజ్ అయ్యేట్టుగా వేగాలి. కరివేపాకు ఒక గుప్పెడు వేసుకోవాలి. స్మెల్ కోసం, టేస్ట్ కోసం కాస్త ఎక్కువ వేసుకోవాలి కరివేపాకును. ఇలా వేయించుకుని చూడండి, లైట్గా వేగాలి. ఇప్పుడు ముందుగా మిక్సీ పట్టిన పేస్ట్ వేసుకోవాలి.
ఇలా పేస్ట్ వేసుకొని పచ్చి వాసన పోయేట్టుగా వేయించుకోవాలి. ఇలా మంట హై ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. పసుపు పొడి పావు టీ స్పూన్ వేసుకోవాలి. చూడండి, ఇలా వేసుకుంటూ పావు టీ స్పూన్ పసుపు పొడి వేయించుకోవాలి. ఇలా పచ్చి వాసన పోయేట్టుగా ఈ పసుపు పొడి వేగాలి. చూడండి, ఏగుతుంది. ధనియాల పొడి 1.5 టీ స్పూన్ వేసుకోవాలి, 1.5 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఇలా వేయించుకోవాలి పచ్చి వాసన పోయేట్టుగా. చక్కగా ఏగుతుంది. మిరప్పొడి వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ మిరప్పొడి వేసి వేయించుకోవాలి. బాగా వేగాలి. ముందుగా మిక్సీ పట్టుకున్న టమోటా పేస్ట్ వేసేయాలి. మిక్సీ పట్టుకున్న టమోటా పేస్ట్ వేసి పచ్చి వాసన పోయేట్టుగా బాగా వేయించుకోవాలి. రుచి కల్లుప్పు రుచికి సరిపడా వేసుకోవాలి. ఇలా కల్లుప్పు వేసుకొని కలిదిప్పుకోవాలి. మంట హై ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. చక్కగా వేగింది. చూడండి, ఇలా వేగాలి. మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడైతే కూరకు సరిపడా ఎసురు వేసుకోవాలి. ఇలా ఎసురు వేసుకొని కలిదిప్పుకోవాలి. ఈ పల్చగా ఉండే ఎసురు చిక్కపడాలి. చూడండి, కాస్త ఉడికితే చిక్కబడుతుంది. ఇలా ఉడికించుకోవాలి. ఇలా బాగా ఎసురు ఉడకాలి. మంచి స్మెల్ వస్తుంది ఇలా ఉడుకుతుంటే. చూడండి, ఇలా బురుగు వచ్చి ఉడుకుతుంది. చేప ముక్కలు చూడండి, ఇలా తోముకోవాలి. చాలా చక్కగా తోముకోవాలి. చూడండి, ఫ్రెష్గా ఉన్నాయి. మీడియం సైజ్ చేప ముక్కలు, జిలేబీ చేపలు, మరీ పెద్దవి కాదు, మరీ చిన్నవి కాదు, మీడియం సైజు చేప ముక్కలు. చూడండి, చేపలు మీడియం సైజే, చేప ముక్కలు మీడియం సైజే. ఈ చేప ముక్కలను చూడండి, ఎసురు ఇలా ఉడికిపోయింది కాబట్టి ఎసురును ఒకపారి కలిదిప్పుకొని ఇలా చేప ముక్కలు వేసుకోవాలి.
చూడండి, ఇలా చేప ముక్కలన్నీ ఎసుట్లో వేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది ఈ చేపల కూర అయితే. చూడండి, ఇలా చేప ముక్కలన్నీ నేనైతే కూరలో వేసేస్తున్నాను. చూడండి, ఎసురైతే చిక్కబడింది. చిన్నగల చేప ముక్కలు ఇరక్కుండా కలిదిప్పుకోవాలి. చూడండి, చూడండి, ఉడుకుతుంది. ఒక ఉడుకు చేప ముక్కలు వేసినాక ఉడికితే సరిపోతుంది. మంచి స్మెల్ వస్తుంది. ఇలా ఉడికించుకోవాలి. ఒక ఉడుకు ఉడికిన తర్వాత చూడండి, చక్కగా చేప ముక్కలు ఉడికిపోయాయి. మంచి స్మెల్ వస్తుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఖచ్చితంగా ఇలా ఒక పారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది చేపల కూర. వైట్ రైస్, కలర్ రైస్ లేకైనా, రోటీ లేకైనా, దోశ చేపల కూర చాలా బాగుంటుంది. దోశ లేకైనా, సంగటి లేకైనా బాగుంటుంది. ఇలా ట్రై చేయండి మీరు కూడా. కూర రెడీ అయింది. Thank you for watching video.